బీసీ కులగణన చేపట్టి స్థానిక సంస్థ సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి మంత్రివర్గ ఆమోదం తెలియజేయడం తెలంగాణ చరిత్రలో సువర్ణ అధ్యాయమని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దేవరకొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, నల్లగొండ ఎంపీ కుందుకూరు రఘువీర్ రెడ్డి లా చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారి నాయకత్వం, గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బీసీలకు నలభై రెండు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వర్ధిల్లాలి బీసీలకు నలభై రెండు శాతం ప్రభుత్వం ఇచ్చిన వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం.
దయచేసి ఎవరు కొంత నిశ్శబ్దంగా ఉండండి. ప్రెస్ మళ్ళీ అన్ని ప్రెస్లు అందరూ వచ్చినారా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. అనేక సంవత్సరాలుగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతులన్నీ కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు. మా జనాభా ఎంతో మా వాటా అంతనే ఒక నినాదంతో అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకు ఇవాళ సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి ఒక గొప్ప సందర్భం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ యొక్క సందర్భాన్ని మరి ఇవాళ దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులతో పాటుగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు వారి యొక్క వారి యొక్క చిత్రపటాలకు మరి పాలాభిషేకం చేసేటువంటి కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ చౌరస్తాలో ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఒక గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు దక్కినందుకు నేను నిజంగా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో మరి వాళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి మా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు వారెంతనో వారి వాటంతా అని చెప్పేసి ఒక నినాదం తీసుకొని మరి భారతదేశ వ్యాప్తంగా జోడో యాత్ర ద్వారా మరి ఈ యొక్క బలహీన వర్గాలకు వారి జనాభా ప్రాతిపదికన అన్ని అన్ని సంస్థల్లో వారికి వాటా కల్పించాలని వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి జిల్లాలో ఆ రోజు బీసీ డిక్లరేషన్ చేసి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే తప్పకుండా మరి బలహీన వర్గాలకు బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలు ఇస్తానని హామీ ఇచ్చిండు. ఇచ్చిన హామీ ప్రకారం మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి తిరిగి సర్వే నిర్వహించి తద్వారా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మిగతా యొక్క సంస్థల్లో కావచ్చు, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మొన్ననే శాసనసభలో చట్టం తీసుకొచ్చి ఆ శాసనసభ చట్టం ఆమోదం తెలిపిన తర్వాత నిన్ననే క్యాబినెట్ లో ఆమోదం తెలిపి రేపు గవర్నర్ గారికి పంపి ఆర్డినెన్స్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా బీసీ సోదరులందరికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినట్టు ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందరైన వర్గాలన్నీ కూడా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి గొప్ప అవకాశం ఇవాళ తెలంగాణ క్యాబినెట్ మరి తమ యొక్క ఆమోదాన్ని తెలిపి నలభై రెండు శాతం ఇవాళ రిజర్వేషన్ కల్పించాలని గొప్ప అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కొన్ని పార్టీలు మొన్న శాసనసభలో చూసినాం, ఏదైతే ఇవాళ మన సర్వే చేసినప్పుడు సర్వేలో కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీరెవరు కూడా బలహీన వర్గాల అవమానపరిచే విధంగా ఏదైతే ప్రభుత్వం నిర్వహించినటువంటిది కుటుంబ సర్వేలో వీరు పాల్గొనకపోవడం దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వారు పాల్గొనకపోగా ఏదైతే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధితోటి బలహీన వర్గాలకు మరి అవకాశం కల్పించాలి, వాళ్ళ జనాభా ప్రతిపదికన వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి నలుగురు నలభై రెండు శాతం అని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి శాసనసభలో మీరు చట్టం పెడితే దానికి అనేకమంటి వంకలు వెతికి బలహీన వర్గాలకు తూట్లు పెరిచే విధంగా తండ్రి కొడుకు అల్లుళ్ళు అందరి గురించి మరి కుట్ర చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి, కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, రాహుల్ గాంధీ గారి మాటను నిలబెట్టాలని ఇవాళ క్యాబినెట్ మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మాటిస్తే తెలంగాణకు మాటిచ్చినాం. ఆనాడు కష్టం జరిగిన నష్టం జరిగిన సోనియా గాంధీ గారి మాట ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బలహీన వర్గాలకు మేము ప్రభుత్వంలోకి వస్తే నలభై రెండు శాతం మరి రిజర్వేషన్ కల్పిస్తాం, స్థానిక సంస్థలను మాటించడం, అనేక అడ్డంకులు కల్పించడానికి ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నం చేసినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టుదలతోటి శాసనసభలో చట్టం చేశాం. నిన్ననే కేబినెట్ లో ఆమోదం తెలిపి మరి వాళ్ళ గవర్నర్ ఆమోదం కొరకు కూడా పంపుతున్నాం. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా బలహీన వర్గాల సోదరులందరికీ కూడా నలభై రెండు రిజర్వ్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కానీ కొంతమంది స్వార్థ పరులు ఇది ముందుకు సాగవదని కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఇవాళ ఎక్కడ తలదాచుకుంటూ ఒక్కసారి ఆలోచన. కాంగ్రెస్ పార్టీ ఆనాడు మాట ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అదే విధంగా ఇలా బీసీలకు మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం. అందుకనే కేసీఆర్ ని అదే విధంగా హరీష్ రావుని కేటీఆర్ ని సహకరించిన పార్టీని బొందబెట్టాలని బలహీన వర్గాల సోదరులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల సోదరులందరూ కూడా పిలిపిస్తున్నాం. ఏదైతే దీన్ని అడ్డుకులు సృష్టించి జనాభా లెక్కలు తప్పని రకరకాల కారణాల చేత అసెంబ్లీలో దాన్ని అడ్డుపడి ఈ చట్టం రావదని, క్యాబినెట్ లో ఆమోదం కాకూడదని, బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఆమోదం కావదని ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలు సాగలే, నీ కుట్ర కుతంత్రాలు సాగలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి నిలుపుకున్నాం. రేపు నలభై రెండు శాతం తోటి రేపు స్థానిక సంస్థలో అమలు చేస్తున్నాం. అందుకనే రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని బలహీన వర్గాలు రాష్ట్రంలో కేసీఆర్ ని, కేసీఆర్ కుటుంబాన్ని, టీఆర్ఎస్ పార్టీని పొందబెడతారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ తెలంగాణ నలభై రెండు శాతం బలహీన వర్గాలకు ఇవాళ ఆమోదం తెలిపిన కేబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ మొత్తానికి బలహీన వర్గాల తరఫున, ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గ ప్రజల తరఫున ఆ కేబినెట్ కి గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, బలహీన వర్గాలని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉంటారు. బలహీన వర్గాల మరి జీవితాలకు చరిత్రాత్మకమైన నిర్ణయాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.